ఎన్టీఆర్ వైద్య సేవలపై అబద్ధపు ప్రచారాలను ఇకనైనా మానాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. జగన్ సొంత పత్రికలో వస్తున్న కథనాలపై మంత్రి తీవ్రంగా స్పందించారు. అవినీతి సొమ్ముతో పెట్టిన పత్రికలో ఇలాంటి అబద్దాలే రాస్తారని వ్యాఖ్యానించారు. పేదలకు అందించే వైద్య సేవలపై అసత్య ప్రచారం చేయడం దారుణమని అన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్, వందల మంది ప్రాణాలు పోయాయంటూ దుష్ప్రచారం చేయడాన్ని మంత్రి ఆక్షేపించారు. కేంద్రం, రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్య పరిరక్షణకు ఎంతగానో పాటుపడుతున్నాయని మంత్రి అన్నారు.
ఆరోగ్యశ్రీ సేవలు బంద్, రాష్ట్రమంతా అతలాకుతలం, వందల మంది ప్రాణాలు. ఏంది నాకు అర్థమే కాదు. నేను వెంటనే కంగారు పడి, ఏంద్రా బాబు ఎక్కడైనా కొన్ని ఆసుపత్రులు ఏమైనా బంద్ చేసావో, సేవలు అందట్లేదేమో, పొద్దు నుంచి మానిటర్ చేస్తున్నాం కదా అని తీసి మా ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ సీఈఓకి ఫోన్ చేసి ఇవాళ ఎన్ని అడ్మిషన్ జరిగాయి చెప్పయ్యా అన్న. అంటే చూసి ఆయన, సార్ 6,600 అడ్మిషన్లు జరిగాయని. ఎన్ని ప్రీ ఆథరైజేషన్స్, ఎన్ని అడ్మిషన్స్ వస్తాయి నిజంగా వైద్యం అందించాలా లేదా దాని ప్రీ ఆథరైజేషన్ ఎన్ని అంటే అది కూడా 6,300 అయినాయని. నేను చెప్పే మార్చి నెలలో సగటు ఎంత ఉంది అని చెప్పు, ఒక రోజు సగటు ఎంత? 5,500 సార్. అంటే మామూలు సగటు కన్నా 1000 అడ్మిషన్స్ ఎక్కువ అయిపోతే ఒక పేపర్లో రోత పత్రికలో రాస్తారు, ఆగిపోయినాయి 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 అంటే మీరు నమ్మద్దు స్వామి, రాబోయే రోజుల్లో ఇట్లాంటివి ఇంకా చాలా వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. మీ గురించి, మీ ఆరోగ్యం గురించి, మీ అభివృద్ధి గురించి, మీ సంక్షేమం గురించి ఆలోచించడానికి పైకైనా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కింద రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఒక అభివృద్ధి ప్రదాతగా నరేంద్ర మోడీ గారు పైన ఉన్నారు, ఒక దార్శనిక నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సమాజం గురించి ఆలోచించడానికి ఇటువంటి అనేక మంది నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. గత ప్రభుత్వం గురించి చేస్తున్న తప్పుడు విధానాలను నమ్మద్దని చెప్తున్నా, మీడియా ద్వారా కూడా విషయాలు వెళ్ళాల్సి ఉంది. అంత అబద్ధమా?